Tollywood అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారు కేవలం సినిమా రంగంలోనే కాకుండా అనేక రకాల సేవా కార్యక్రమాల్లో విశేష సేవలందించిన విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారి వల్లే తెలుగు ఇండస్ట్రీలోకి చాలామంది కుర్ర హీరోలు కూడా ఎంట్రీ ఇచ్చినట్లు తెలుస్తోంది. చిరంజీవి గారు కుర్ర హీరోల్ని బాగా ప్రోత్సహిస్తారు. దీంతో వారిలో ఉన్న టాలెంట్ బయటపెట్టి వారు ఈరోజు నెంబర్ వన్ స్టార్ హీరోలుగా ఎదిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇలా మెగాస్టార్ చిరంజీవి గారి పేరు ఎక్కడ చూసినా మారుమోగుతుంటున్న విషయం తెలిసిందే. మరోవైపు అలనాటి హీరోలు చాలామంది మెగాస్టార్ చిరంజీవి గారి గురించి స్పందిస్తున్న విషయం విదితమే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం సీనియర్ హీరో నటుడు మోహన్ బాబు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారి గురించి. ఆయన మాట్లాడుతూ, నా మిత్రుడు చిరంజీవి ఈరోజు వరుస సినిమాలతో అదిరిపోయే లెవెల్లో ఫుల్ ఎనర్జీ డ్యాన్సులతో అలరిస్తున్నారు. నిజంగానే గ్రేట్. ముఖ్యంగా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఇండస్ట్రీలో మెగాస్టార్ లేకుంటే నా బ్రతుక్కి అర్థమే లేదు. నా జీవితానికి వెలుగునిచ్చింది ఆయనే. ఆయన ఎన్నటికీ నేను మర్చిపోనంటూ కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట మంచు మోహన్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారి లేటెస్ట్ సినిమాల విషయానికి వస్తే ఆయన నటిస్తున్న లేటెస్ట్ సినిమా విశ్వంబర. ఇక ఈ సినిమాని ఏడాది రిలీజ్ చేయాలని చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.